అనగనగా తుంగభద్ర నదికి ఒడ్డున ఒక చెట్టు మీద ఒక పక్షి గూడు కట్టుకొని తన చిన్న పిల్లలతో ఆనందంగా కాలం గడుపుతుంది. ఒకరోజు ఆ పక్షి తన పిల్లల తిండి కోసమని వెళ్ళి వచ్చే సమయానికి పక్షి పిల్లల్లో ఒక పిల్ల గూటి నుండి తల బయటకు పెట్టి అందమైన లోకాన్ని చూస్తుంది. అంతలో తల్లి వచ్చి ఆ పిల్లను కోపంతో, ఇంకెప్పుడు బయటికి రాకు, పొరపాటున గాని వచ్చావా కింద పడిపోతావు, లేదా నిన్నెవరన్నా ఎత్తుకెళ్ళిపోతారు, మీరు పెద్దయ్యాక బయటకు వెళ్ళవచ్చు అని మెత్తగా మందలించింది. మరుసటి రోజు పక్షి తిండి కోసమని వెళ్ళింది. పక్షి బయటకు వెళ్ళగానే పిల్ల పక్షి తల్లి మాట వినకుండా గూడు అంచు వరకు వచ్చి ఆదమరిచి బయటకు వచ్చి వింతను చూస్తుంది. అదే సమయంలో పెద్దగా గాలి వీచడంతో పట్టుతప్పి జారి నదిలో పడిపోయింది. అప్పుడు పిల్లపక్షి తన మనసులో, అమ్మ మాట వినకుండా ఉండడం వల్లనే కదా ఇప్పుడు నా ప్రాణాలు పోతున్నాయి అని బాధపడింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందిరా పిల్లలు? పెద్దలు చెప్పిన మాట చక్కగా వినాలి. ఓకే, ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.